సిఆర్పీఎఫ్తో కలిసి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని నల్సార్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కృష్ణదేవరాయ తెలిపారు. SHAMEERPET మండల కేంద్రంలోని నల్సార్ యూనివర్సిటీలో సీఆర్పీఎఫ్ విద్యార్థులతో కలిసి నల్సార్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కృష్ణదేవరాయ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నల్సార్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కృష్ణదేవరాయ మాట్లాడుతూ ఇప్పుడున్న పర్యావరణ మార్పుల దృష్ట్యా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాల్సిన అవసరం ఎంతైనా ఉందని సూచించారు. సిఆర్పీఎఫ్తో కలిసి మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు మున్ముందు మరిన్ని పనులు చేసేందుకు నల్సార్ యూనివర్సిటీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఆర్పీఎఫ్ అధికారి అనిల్ మింజ్, సిఆర్పీఎఫ్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తో పాటు right to good and clean environment అని చెప్తారు. మీరు నల్సార్ SHAMEERPET క్యాంపస్లో వచ్చి చూస్తే ఎంత మంచి గ్రీనరీ క్యాంపస్ కనబడుతుంది. ఇంకా చెట్లను నాటడం అంటే మన జీవానికి మనం ప్రాణం పోస్తూ ఉన్నాం. సో అది ఈరోజు మా బ్యూటిఫికేషన్ ఆఫ్ the క్యాంపస్కి చెట్లు ఎంత బాగా కనబడుతున్నాయో అట్లాగే మేము ఒరిజినల్గా ఈ క్యాంపస్ స్టార్ట్ కాకముందు కూడా అట్లాగే ప్లాన్ చేస్తాం. So thankful to CRPF for this opportunity. I think we will work together in the many more areas to begin with the plantation now.